హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో ఈ shakkarapara చేశాను. ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. చూడండి, లోపల వరకు అంతా ఉడికిపోయి ఇంత క్రిస్పీగా ఉన్నాయి. వీటిని ఒక్కసారి చేసుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి క్రిస్పీగా ఉండే ఈ shakkarapara కోసము ముందుగా ఒక బౌలు గోధుమ పిండిని జల్లెడ పట్టుకోవాలి. నేను కొలత కోసము ఈ బౌల్ను తీసుకున్నాను. మీరు పిండిని తీసుకుంటే కప్పుతో కానీ బౌల్తో కానీ కొలతతో తీసుకోండి. ఇలా పిండిని జల్లెడ పట్టుకున్న తర్వాత అదే బౌల్ తోటి ఒక బౌలు ఉప్మా రవ్వను తీసుకోవాలి. దీనినే బొంబాయి రవ్వ అని కూడా అంటాము. నేను తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉంది, అందుకనే గ్రైండ్ చేసుకుంటున్నాను. సన్నగా ఉన్న రవ్వను తీసుకుంటే అలానైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక చిటికెడు సాల్ట్, అలాగే యాలకుల పొడిని కూడా యాడ్ చేయాలి. నేను రెండు స్పూన్లంతా నెయ్యిని వేడి చేసి యాడ్ చేస్తున్నాను. నెయ్యికి బదులు ఆయిల్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండిని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ నెయ్యిని కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వేడివేడి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసినప్పుడు వెంటనే చేతితో కలపకుండా ఇలా స్పూన్ తోటి ఒకసారి కలిపిన తర్వాత చేతితో కలుపుకోవాలి. కనీసము త్రీ ఫోర్ మినిట్స్ అయినా ఈ నెయ్యి పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపితేనే shakkarapara గుల్లగా వచ్చి క్రిస్పీగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ గుర్తుపెట్టుకుంటే ఈ shakkarapara పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇలా త్రీ ఫోర్ మినిట్స్ కలిపిన తర్వాత పిండికి నెయ్యి బాగా పట్టింది. అప్పుడు పిండిని ఇలా పిరికెడుతో పట్టుకొని చూస్తే ఇలా ముద్దలాగా ఉండాలి. ఇలా ప్రెస్ చేస్తే పొడి పొడిగా ఉండాలి. పిండి ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఈ పిండిలోకి నేను ముప్పావు బౌలు బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఈ వాటరు బాయిల్ అయిన తర్వాత ఈ బెల్లాన్ని యాడ్ చేయాలి. ఈ బెల్లాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఈ వేడితోటే బెల్లము త్వరగా కరిగిపోతుంది. ఈ చక్కెర పారని బెల్లానికి బదులుగా పంచదారతో చేయాలనుకుంటే పంచదారని గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు బెల్లంతో చేసుకోవాలనుకుంటే బెల్లాన్ని ముందుగా కరగబెట్టుకోండి. ఎందుకంటే బెల్లం కరిగేటప్పటికి టైం పడుతుంది కదా. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు బెల్లాన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు వచ్చే బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న చెత్త ఉంటుంది కదా, తప్పకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు బెల్లము పిండి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. లలిత ఏంది స్పూన్తో కలుపుతుంది, ఈ బెల్లం వాటరు వేడిగా ఉన్నాయా అని అనుకుంటున్నారా?
లేదండి, బెల్లం వాటరు పూర్తిగా చల్లారిన తర్వాత యాడ్ చేయండి. నేను ఇలా స్పూన్తో కలిపిన తర్వాత చేతితో కలుపుతాను. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ shakkarapara చేసుకుంటే కొంచెము సాల్ట్ వేసామనుకోండి, స్వీట్ని బ్యాలెన్స్ చేసి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు సాల్ట్ వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని పాలతోటి కలుపుకోవాలి. నేను తీసుకున్న పాలు కాచి చల్లార్చిన పాలు. ఈ పాలని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం పలసగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో రవ్వ వేసాం కదా, పాలను పీల్చుకుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. నేను ఈ పిండిలోకి కొంచెమే ఇలాచి పౌడర్ని వేశాను. అనుకోకుండా ఈ శక్కరపారని చేశాను. ఇంట్లో కొంచెమే ఇలాచి పౌడర్ ఉందని కొద్దిగా వేశాను. మీరు కొంచెం ఎక్కువగా వేసుకొని కలుపుకోండి. నేను హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వేశాను కదా, మీరు ఫుల్ స్పూన్ వేయండి. ఇలా ఏదైనా బౌల్తోనైనా లేకపోతే తడి కాటన్ క్లాత్ని పిండి అయినా కవర్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. నేను పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత పిండిని మళ్ళొకసారి కలుపుకోవాలి. పిండి చూడండి గట్టిగా అయింది. ఇలా అయిందనుకోండి, మళ్ళా దీన్ని ఇలా విడదీసి మళ్ళీ పాలతోటి కలుపుకోవచ్చు. ఎందుకంటే రవ్వను వేసాం కదా, ఒక్కోసారి ఇలా పిండి టైట్గా అవుతుంది. దీనివల్ల ఏం టెన్షన్ పడకుండా ఇలా కలుపుకోవచ్చు. అందుకనే ముందుగానే పిండి కొంచెం పలసగా ఉండేటట్లుగా కలుపుకోండి. నేను ఈ పిండిని మూడు భాగాలుగా చేసి కొంచెము నెయ్యిని చేతితో అద్దుకొని ఇలా ముద్దలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ని యాడ్ చేయాలి. ఏంటి ఈ ఆయిల్ ఎల్లోగా ఉంది అని అనుకుంటున్నారా? అవునండి, ఇంతకుముందు చక్రాలు చేశాను కదా, అదే ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ కాగేలోపు ఈ పిండిని చిప్స్ చేసుకుందాము. ఈ పిండిని చపాతీలాగా రౌండ్గా చేయనవసరం లేదండి, ఎందుకంటే మనము సైడ్లు తీసేస్తాం కాబట్టి ఎలాగైనా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ గానైనా చేసుకోవచ్చు. చూడండి, ఇంత మందంగా ఉండేటట్లుగా చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం మందంగానైనా చేసుకోండి. ఇప్పుడు చాకుతోటి నాలుగు పక్కల పిండిని ఈ విధంగా కట్ చేసి పిండిని తీసేయండి. ఈ పిండిని ఇంకొకసారి చేసేటప్పుడు దీనిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా సైడ్లు తీసిన తర్వాత ఇప్పుడు చిప్స్ లాగా కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా చాకుతోనైనా కట్ చేసుకోండి, లేకపోతే పిజ్జా కటర్ ఉంటుంది కదా, దానితోనైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇంత మందంగా ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఈ చిప్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చిప్స్ అతుక్కొని ఉంటే ఇలా విడివిడిగా తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒకటి వేసినప్పుడు వెంటనే పైకి వచ్చింది అనుకోండి, బాగా ఆయిల్ వేడైందని మనకు తెలుస్తుంది కదా. కానీ ఈ చిప్స్ చేయాలంటే ఆయిల్ అంత కాగకుండా చూసుకోవాలి. మరీ ఎక్కువగా ఆయిల్ వేడైందనుకోండి, అప్పుడు స్టవ్ ఆపేసి టూ మినిట్స్ ఆగిన తర్వాత చిప్స్ని యాడ్ చేయండి. లేదంటే వేడివేడి ఆయిల్లో వేస్తే చిప్స్ పైన కలర్ చేంజ్ అయ్యి లోపల మెత్తగా ఉండి పైన వచ్చేసి చూడటానికి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనపడుతుంది. అప్పుడు ఈ shakkarapara క్రిస్పీగా ఉండవు, మెత్తగా ఉంటాయి. అందుకనే ఎప్పుడైనా స్టవ్ ఫ్లేమ్ కూడా లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగా ఫ్రై అవుతాయి. అందుకనే పిండంతా ఒకేసారి చిప్స్ చేసుకొని తరువాత ఫ్రై చేసుకోండి. చూడండి, చిప్స్ అన్నీ ఒకే కలర్లో అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనపడుతున్నాయి కదా. ఇలా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టుకొని వీటిని తీయాలి. ఈ చక్కెర పారాని ఒక్కోసారి నేను చిప్స్ అని కూడా పిలుస్తున్నాను, ఏమనుకోవద్దు, అర్థం చేసుకోండి. ఈ ఆయిల్లో నుంచి తీసిన తర్వాత ఈ చిప్స్ పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి, కానీ పూర్తిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. మిగతా పిండిని కూడా ఈ విధంగా చిప్స్ చేసుకోవాలి. మరి నేను చెప్పిన విధంగా, నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఈ చక్కెర పారాని చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మరి ఈ విధంగా చేస్తే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మూత ఉన్న బాక్స్లో కానీ ఏదైనా కంటైనర్లోనైనా స్టోర్ చేసుకోండి. మరి నేను చెప్పే విధానము, నేను చేసే విధానము, మరి ఈ రెసిపీ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.